హలో అండి, welcome back to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునే బొంబాయి రవ్వ దోశ అండి. ఇది చేసుకోవటం చాలా ఈజీ, పదే పది నిమిషాలు పడుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ దోశను వేసి ఇచ్చేయండి. ఇది దో ఈ దోశ మీరు చెప్తే కానీ ఇది బొంబాయి రవ్వ దోశ అని కూడా తెలీదు, అంత టేస్టీగా ఉంటుంది నార్మల్ దోశలాగే. ఇదిగో చూసారు కదా ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా వచ్చిందో. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వని, ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని వేసుకోవాలి. బీ బియ్య పిండి వేసుకోవటం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అంతా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకోవటం వల్ల దోశలు ఇన్స్టెంట్గా చేసుకున్నవి కాబట్టి పెరుగు వేసుకోవటం వల్ల బాగుంటాయి. అది పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. అందులోనే ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండి అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని పిండిని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి ఇదిగండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నార్మల్ దోశ పిండి కన్నా కూడా కొంచెం పలచగానే ఉండాలండి ఈ పిండి. ఇలా ఉంటేనే దోశలు అన్నవి క్రిస్పీగా వస్తాయి. పిండి గట్టిగా ఉందనుకోండి దోశలు మందంగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉండదు. పది నిమిషాల తర్వాత ఇందులో చిటికెడంటే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇదిగండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చిటికెడంటే చిటికెడే వేసాను. వేసిన తర్వాత పిండిలో బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు పిండి ఎంత బాగా కలిపితే దోశలు పోసుకునేటప్పుడు అంత బాగా వస్తాయి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ఒక పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ అన్నది ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఒక క్లాత్తో తుడిచేసుకోండి. ఒక గరిటె పిండి తీసుకొని పిండిని నిదానంగా తిప్పుతూ దోశ పోసుకోవాలి. ఈ దోశ మాత్రం హై ఫ్లేమ్లో అస్సలకి కాల్చకూడదు, మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. దోశ సగం కాలిన తర్వాత ఇప్పుడు ఈ టైంలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ దోశ మొత్తం వేసుకొని దోశ పైన కూడా స్ప్రెడ్ అయ్యేటట్లు చేసుకోవాలి. ఇలా దోశని మంచి కలర్లోకి వచ్చే వరకు కాల్చుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగండి దోశను చూసారు కదా, మంచి కలర్లోకి వస్తుంది. ఒక పక్కన మనం దోశని లేపి చూసామంటే దోశ కాలిందో లేదో అర్థమైపోతుంది. ఇదిగండి దోశని నిదానంగా తీసుకొని చూసారు కదా, దోశ ఎంత క్రిస్పీగా ఉంది, ఎంత మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిందో.
ఇప్పుడు అదేవిధంగా మళ్ళా ప్యాన్ హీట్ చేసుకొని కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని సేమ్ ఇందాకట్లాగానే నిదానంగా దోశను వేసుకోవాలి. సేమ్ ఈ దోశను కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. అంతేనండి, ఎంత ఈజీగా అయిపోతుంది ఈ దోశ. ఎక్కువ టైం కూడా పట్టదు. కానీ దోశ పిండి మాత్రం పల్చగా ఉండాలి నార్మల్ దోశ పిండి కన్నా. అంతేకాకుండా దోశను కాల్చుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటే ఇదిగండి ఈ విధంగా దోశలు క్రిస్పీగా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. ఈ దోశల్ని మీకు నచ్చిన చట్నీతో తీసుకొచ్చండి, పల్లీ చట్నీ కానీ లేదా టమాటా చట్నీతోనైనా. తప్పకుండా నచ్చితే ఒక లైక్ చేయండి.